ఈరోజు బల్లేకల్ నుంచి రైతు సోదరులందరూ వచ్చి నన్ను కలిసినారు. నాకు శాలువా కప్పి దండేస్తా ఉన్నారు. ఏమయ్యా అంటే, ఈరోజు మార్కెట్ యార్డ్లో బ్రహ్మాండంగా వేరుశనక్కాయలు అమ్ముకుంటున్నామండి. ఒకప్పుడు ఉండేది, ఒకప్పుడు ఏం చేసేదంటే ఆదోనిలో నేను ఇంతకుముందు అసెంబ్లీలో కూడా చెప్పినాను, అందరూ తడిగా తడిగా ఉందని మొత్తం ఆరబోస్తారు. ఆరబోసి అటు ఇటు చేసే టైంలో దాంట్లో నుంచి విత్తనాలు బయటకు వచ్చేస్తాయి, విత్తనాలు కూడా తీసేస్తారు. సుమారుగా 45 బస్తాలు పడితే ఒక క్వింటాలు లోపల పోతుంది అని నష్టం జరుగుతుంది, మాకు చాలా డబ్బులు నష్టం జరిగేది అని చెప్తా ఉన్నారు. దాన్ని కాదని ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లా వేయాలి. అన్ని రాష్ట్రంలో అన్ని మార్కెట్ యార్డుల్లో కూడా అలాగే జరుగుతుంది, ఎట్లా ఉంటే అట్లాగే వేస్తారు. అలాంటిదే కావాలని చెప్పి ఆదోనిలో కూడా పట్టుబట్టి మనం వ్యాపారస్తులు కూడా ఒప్పించి రైతులు ముఖ్యమయ్యా, వ్యాపారం కంటే కూడా రైతులు చాలా కీలకమైన అంశము అని చెప్పి వాళ్ళ ద్వారా మనము చేశాం. కొంత ఇబ్బంది కలిగినప్పటికీ కూడా చివరికి రైతులు కూడా సహకరించి ఈరోజు చెప్తున్నారు. ఈరోజు ఈ రేట్ ఎంత ఉందయ్యా అని అడిగితే 5,400, 5,500 రూపాయల నుంచి 7,000 రూపాయల దాకా కూడా పోయిందండి. బ్రహ్మాండంగా ఉంది, మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది, చాలా మంచిగా చేసినారు మీరు అని రైతులంతా ఆనందపడుతూ ఈరోజు నా దగ్గరికి వచ్చారు. నాకు కూడా ఆనందం వేసింది. వీళ్ళ మొహంలో ఆనందం చూడడానికే మనం అన్ని పనులు చేస్తాం. రైతులు బాగుంటేనే మనం బాగుంటామనే బలంగా నమ్ముతాం. కాబట్టి వీళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. 2 రోజులు ఇబ్బంది కలిగిందేమో కానీ 2 రోజులు ఇబ్బంది తర్వాత ఇంకా ఆ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా గడిచిపోతుందని నమ్ముతా ఉన్నాం. రైతులకు ఒక రూపాయి ఆదాయం వస్తే, రైతులకు ఒక రూపాయి మంచి జరిగితే వాళ్ళు ఎంతో సంతోషంగా ఉంటారు కుటుంబాలతో అని నా సంకల్పం.